గాయస్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్.
ఆ గుడ్ మార్నింగ్ రా, ఎలా ఉన్నావు?
పాయింట్కి వచ్చేద్దాం. గత మూడు రోజుల నుంచి మా ఇంట్లో ఎలక తిరుగుతుందండి. దానికోసం పడిన పాటలు అంటూ లేవు. దానికోసం సపరేట్గా మేము ఫ్లిప్కార్ట్లో ర్యాట్ ట్రాప్ కేజ్ అని ఒకటి ఆర్డర్ కూడా పెట్టేసాము, వచ్చేసింది. ఫస్ట్ డే అయితే ట్రై చేసాము, ఫ్లాప్ అయిపోయింది.
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా.
ఓకే ఓకే సెకండ్ డే అయితే ట్రై చేసాం. సెకండ్ డే అయితే ట్రాప్ అయిపోయింది ఆల్మోస్ట్. దానికి కూడా అదే చేద్దాం అనుకున్నాం, కానీ జస్ట్లో మిస్ అయిపోయింది.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే అది ఎలాగో ట్రాప్ అయిపోయింది కదా అనేసి దానికి ఒక పిన్ ఉంటుంది, అది లోపల క్లోజ్ చేస్తే ఆ డోర్ ఓపెన్ అవ్వదన్నమాట. సో ఏమైంది, అది ఆల్రెడీ చిక్కిపోయింది కదా అనేసి ఈయనేమో ఆయన వర్క్స్ చేసుకున్నారు, దాన్ని అలా వదిలేసి. అది మనుషులు చూసి ఇంకా భయపడిపోయి దాన్ని తోసుకొని బయటకు వచ్చేసింది అనమాట. వదిలేసిన తర్వాత మా ఆయన రియాక్షన్ కూడా అదే అనుకోండి. ర్యాట్కి మైండ్ పవర్ ఎక్కువ అని చాట్ జీపీటీలో చదివాను. అది ఈరోజు వస్తుందా రాదా అనేది చూద్దాం. ఆల్రెడీ కేసులో చిక్కుకుంది కదా, భయపడి రాదా అని అనుకుంటున్నాము. వస్తే మాత్రం ఈరోజు సక్సెస్ఫుల్గా ఎలా అయినా కంప్లీట్ చేయాలి.
అరే ఏంట్రా ఇది?
వీడియో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.